సినీ నటి సమంత అక్కినేని కుటుంబంపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సరికావని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. ఉన్నత పదవిలో ఉన్న సురేఖ ఇలా మాట్లాడడం అభ్యంతరకరమన్నారు. ఒక రాజకీయ నాయకురాలిగా ఆమె మాట్లాడిన మాటలు ముమ్మాటికీ తప్పేనన్నారు. విడాకులన్నవి వారి వ్యక్తిగత విషయం కదా, రాజకీయాలెందుకని ప్రశ్నించారు. సినిమా రంగంలో సమంత తనకంటూ ప్రత్యేకతను చాటుకున్నారన్నారు. అలాంటి మహిళా నటిపై వ్యక్తిగత విమర్శలు చేయడం ఎంతవరకు సబబన్నారు. మంత్రి కొండా సురేఖను బర్తరఫ్ చేయాలని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు.
కొండా సురేఖ ఒక మహిళ ఇంకొక మహిళ మీద అసభ్యకరంగా, అభ్యంతరకరంగా, ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది నిజంగా కూడా అది ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరు కూడా సహించినటువంటి అంశం. అది ఇది ప్రభుత్వ స్టేట్మెంట్ గా పరిగణించి ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టేట్మెంట్ గానే భావిస్తాం కాబట్టి ఈ ప్రభుత్వం దీనికి బహిరంగ క్షమాపణ చెప్పి ఆమెను బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు దాని మీద ఎందుకు స్పందించలేదని ప్రశ్నిస్తున్నాం. ఏది ఏమైనా టీఆర్ఎస్ వాళ్ళు చేసింది తప్పు. టీఆర్ఎస్ వాళ్ళు ఈ రకంగా ఒక నాయకురాలు వస్తే గౌరవప్రదంగా దండేస్తే దాన్ని కూడా మీరు అభ్యంతరకరంగా మీరు సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం వల్ల జరిగినటువంటి పరిణామాలకే కదా ఇది వచ్చింది. మరి ఇది కూడా టీఆర్ఎస్ the కూడా నీచమైనటువంటి చర్య, నీచమైనటువంటి ఆలోచన. దానికి తగ్గట్టుగా ఈమె ఇంకా అంతకన్నా నీచంగా ఈమె మాట్లాడడం అంతకన్నా దౌర్భాగ్యం. ఇద్దరిది తప్పుగానే భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.